ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. ఛానల్కు స్వాగతం. ఈ ఏడాది ఆగస్టు 27వ తేదీ బుధవారం రోజున వినాయక చవితి పండుగ వచ్చింది. విజ్ఞానాలు తొలగించే బొజ్జ గణపయ్యను పూజిస్తే కష్టాలన్నీ తొలగిపోతాయి అని నమ్మకం. ఈ సందర్భంగా వినాయక చవితి రోజున పూజలు చేసే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. పంచాంగం ప్రకారం గణేశ చతుర్థి ఆగస్టు 26 మధ్యాహ్నం 1:54 గంటలకు ప్రారంభమై ఆగస్టు 27 మధ్యాహ్నం 3:44 నిమిషాలకు పూర్తవుతుంది. వినాయక చవితి పూజ గురించి తెలియకుండా భగవంతుని ఆరాధిస్తే ఎలాంటి ఫలితము ఉండదు. దేవుడు అందరిలో తొలి పూజను అందుకునే వినాయకునికి చాలా నియమ నిష్ఠతో పూజించాలి. విజ్ఞానాలు తొలగించే బొజ్జ గణపయ్యను ఆరాధించేవారు అనేక విషయాలు తెలుసుకోవాలి. అప్పుడే మీరు చేసే పూజకు ఫలితం ఉంటుంది. వినాయక విగ్రహాన్ని కొనే ముందు దేవుడి విగ్రహాన్ని జాగ్రత్తగా పరిశీలించాలి అని వేద పండితులు అంటున్నారు. మీరు కొనబోయే గణపతి విగ్రహంలోని తొండం కుడివైపుకు తిరిగి ఉండేలా అన్ని విషయాలను ఖచ్చితంగా గమనించాలి. వాస్తుశాస్త్రం ప్రకారం వినాయకుని తొండం ఎడమవైపుకు తిరిగి ఉండాలి. ఇది మీ శ్రేయస్సుకు, సంతోషానికి, అలాగే అదృష్టానికి సంకేతం. బుధవారం రోజు వినాయక చవితి వచ్చింది. అయితే ఈ పండగ ముందు రోజున మంగళవారం వచ్చింది. సాధారణంగా చాలామంది పండుగకు ముందు రోజున ఇల్లంతా శుభ్రం చేసుకుని దేవుని పటాలను శుభ్రపరచుకుంటారు. కానీ మంగళవారం రోజున మాత్రం ఇల్లు తుడవకూడదు. అలాగే దేవుని పటాలను కూడా శుభ్రం చేయకూడదు. కాబట్టి సోమవారం రోజున మీ ఇల్లంతా శుభ్రం చేసుకుని దేవుని పటాలను కూడా శుభ్రం చేయండి. ఇక పూజకు కావలసిన సామాగ్రిని మొత్తం కూడా మంగళవారం రోజున సిద్ధం చేసుకోవాలి. ఒకరోజు ముందుగానే వినాయకుని విగ్రహాన్ని తెచ్చుకోవాలి. అంటే మంగళవారం రోజు సాయంత్రం 5 గంటలు దాటిన తర్వాత వినాయకుని విగ్రహాన్ని మీ ఇంటికి తెచ్చి దాని మీద తెల్ల వస్త్రం వేసి పెట్టండి. వినాయక చవితి రోజున గంగాజలంతో వినాయకుని విగ్రహాన్ని శుద్ధి చేసి పూజా కార్యక్రమాలు ప్రారంభించాలి. ఇక వినాయకుని పూజతో ఖచ్చితంగా 21 రకాల పత్రాలతో పూజ చేయాలి. 21 పత్రాలు దొరకలేని చోట 11 పత్రాలతోనైనా గణేశ పూజను చేసుకోవాలి. అవి కూడా దొరకని వాళ్ళు మీ పూజలో ఖచ్చితంగా 21 గరిక ఆకులు ఉండేలా చూసుకోవాలి. ఈ వినాయక చవితి రోజు వినాయకునికి గనుక గరిక సమర్పిస్తే మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తీరిపోతాయి. గణేశుని పూజలో పొరపాటును కూడా తులసి దళాలను ఉపయోగించకూడదు. ఎందుకంటే గణేశుడు ఒక్కసారి తులసిని శపించాడు. కాబట్టి గణపతి పూజలో తులసి దళాలను ఉపయోగించకూడదు. వినాయకుడు మధ్యాహ్న సమయంలో జన్మించాడు. కాబట్టి వినాయకుడిని పూజించాలంటే మధ్యాహ్న సమయంలో మాత్రమే మీ పూజను ప్రారంభించాలి. వినాయకుని పూజ సమయంలో 11 గంటల నుంచి 1:30 నిమిషాల మధ్యలో వినాయక పూజను ప్రారంభించాలి. వినాయక పూజలో ఖచ్చితంగా కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కలశంలో గంగాజలం, కుంకుమ, అక్షింతలు, కొన్ని నాణ్యాలు వేసి మామిడాకులు పెట్టి ఆ మామిడాకుల పైన కొబ్బరికాయను పెట్టండి. ఈ కలశం ముందు వినాయకుని విగ్రహాన్ని ప్రతిష్ఠించండి. విగ్రహం పాదాల దగ్గర ఒక చిన్న దీపం వెలిగించి ఆ పూజ చేసుకోవాలి. ఇక గణపతికి ఇష్టమైన పూలు ఏమిటంటే మందారం పువ్వు, మల్లెపూలు, గన్నేరు పూలు, అలాగే చామంతి పూలు. ముఖ్యంగా మీరు పూజించే వినాయకుని విగ్రహం పసుపు రంగులో కానీ, ఎరుపు రంగులో కానీ, తెలుపు రంగులో కానీ ఉండాలి. డబ్బు సమస్యలు ఉన్నవారు, అప్పుల సమస్యతో ఇబ్బంది పడుతున్నవారు తెలుపు రంగులో ఉన్న వినాయకుని విగ్రహాన్ని పూజిస్తే మీకున్న డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి. ఇక గణపతికి నైవేద్యంగా ఉండ్రాళ్ళు, కుడుములు నివేదించాలి. అలాగే గణపతి పూజలు ఖచ్చితంగా అరటి ఆకులు ఉండాలి. వినాయకునికి కుంకుమ అంటే చాలా ఇష్టం కాబట్టి ఈ వినాయక చవితి రోజున మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ వినాయకుడికి విగ్రహానికి కుంకుమ బొట్టు పెట్టి నమస్కారం చేసుకోవాలి. మీ ఇంట్లో పూజ చేసేటప్పుడు మీరు తెచ్చిన వినాయకుడి కొన్న విగ్రహంతో పాటు ఒక పసుపు గణపతిని కూడా తయారు చేసి మీరు తెచ్చుకున్న వినాయకుని విగ్రహం ముందు ఈ పసుపు గణపతిని ప్రతిష్ఠించుకోవాలి. వినాయకుని పూజలో లక్ష్మీదేవి విగ్రహాన్ని పెట్టుకున్నా లేదా లక్ష్మీదేవి యొక్క చిత్రపటాన్ని పెట్టుకున్నా చాలా మంచిది. ఈ వినాయక చవితి రోజున లక్ష్మీ గణపతిని ఆరాధిస్తే మీ ఇంట్లో డబ్బు కష్టాలు ఏమీ ఉండవు. అంతేకాకుండా విపరీతమైనటువంటి ధనలాభం కలుగుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వినాయకుని చవితి రోజున చంద్రగ్రహణ సిద్ధం. అంటే వినాయక చవితి రోజున చంద్రుడిని చూడకూడదు. చవితి రోజు చంద్రుడిని చూస్తే మీ జీవితంలో ఎన్నో కష్టాలు ఏర్పడతాయి. చవితి రోజున చంద్రుడిని చూడడం వలన కృష్ణుడు కూడా నిందలను ఎదుర్కొన్నాడు. కాబట్టి ఈ వినాయక చవితి రోజు ఎవరైతే చంద్రుడిని చూస్తారో వాళ్ళు నిందపడాల్సి వస్తుంది అని ఆ గణపతి చంద్రుడిని శాపం విధించాడు. ఒకవేళ ఆ పొరపాటును చంద్రుడిని చూస్తే మీ పూజ గదిలో ఉన్న అక్షింతలను తల మీద వేసుకొని వినాయకుని క్షమించమని అడగాలి. ఇలా చేయడం వలన ఇబ్బందుల నుండి బయటపడతారు. అయితే వినాయక చవితి పూజను మాత్రం మగవాళ్లే చేస్తేనే మంచిది అని పండితులు చెబుతున్నారు. పూజలో దీపం కూడా మీ భర్త వెలిగిస్తేనే మంచిది. ఈ వినాయక చవితిని రోజు మగవాళ్ళు పూజకు రెట్టింపు పుణ్యం ఫలితం లభిస్తుంది. వినాయక చవితి రోజు పూజలు చేయాలంటే ఎలాంటి మంత్రాలు రాకపోయినా పర్వాలేదు. ఏకాగ్రతతో ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని జపిస్తే ఇంట్లో పూజ చేసుకున్నట్లే సరిపోతుంది. మనలో కొంతమంది స్త్రీలకు నెలసరి కారణంగా పండగ జరుపుకోవడానికి కుదరకపోవచ్చు. అలాంటి వారు సెప్టెంబర్ 11వ తేదీన సంకటహర చతుర్థి వచ్చింది. ఈ రోజున వినాయక పూజలు చేసుకోవచ్చు. పురాణాల ప్రకారం బొజ్జ గణపయ్య తండ్రి అయిన పరమేశ్వరుడు ఎక్కువగా ఉత్తర దిశలో నివసిస్తాడు. కాబట్టి ఇంట్లో పూజ చేసే గణపతి విగ్రహాన్ని పశ్చిమం, ఉత్తరం, ఈశాన్య దిక్కులో ప్రతిష్ఠించి పూజ చేసుకోవాలి. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ దక్షిణ దిశలో మాత్రం విగ్రహాన్ని ప్రతిష్ఠించకూడదు. ఎందుకంటే ఈ దిశలో ఈ యమధర్మరాజు ఎక్కువగా నివాసం ఉంటాడు. కొత్తగా పెళ్ళైన జంటలు రాగితో తయారు చేసిన గణేష్ విగ్రహాన్ని పూజిస్తే చాలా మంచిది. పైన చెప్పిన విధంగా గణపతిని పూజించడం వలన మీ సమస్యలన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా సుఖ సంతోషాలతో మీ కుటుంబం మొత్తం అష్ట ఐశ్వర్యాలతో ఉంటారు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్.